Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. అందరి ఫేవరెట్ రెసిపీ ఇది. మా బయట స్వీట్ షాప్లో కొనుక్కున్న chegodi అయితే రెడీ చేసి చూపిస్తున్నాను. అది కూడా ఈజీ. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ మెజర్మెంట్ అనేది పెట్టుకోండి. అదే బౌల్తో అన్ని క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోద్ది. సో ఫస్ట్ అయితే ఒక బౌల్తో మైదాపిండి అనేది తీసుకున్నాను. అదే బౌల్తో ఒక బౌల్ వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. అలాగే కళాయి పెట్టుకొని, మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి, అడుగంటుకోకుండా ఈజీగా అనేది పిండి అనేది వస్తుంది. అందులో ఒక బౌల్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒక పెద్ద స్పూన్తో వాము అనేది వేసుకోండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి వాము అనేది వేసుకున్నాను. అందులోనే కాస్తంత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు ఎందుకు అంటే కలర్ కోసం అండి. స్వీట్ షాప్స్లో అయితే కనుక కంపల్సరీ పసుపు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు. మనకి ఫుడ్ కలర్ ఏమీ వద్దండి, ఇంట్లోనే కదా చేసుకుంటున్నాము, అందుకని చెప్పి నేచురల్గా పసుపు అనేది వేసుకుంటే కలర్ అనేది వస్తుంది. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ అయితే పట్టింది. నెక్స్ట్ ఇందులో కంపల్సరీ వేసుకునేవలసింది ఏంటంటే డాల్డా అండి. ఈ డాల్డా వేస్తేనే మనకి బయట స్వీట్ షాప్లో వచ్చిన చెగోడీలా వస్తాయి. డాల్డా ఇష్టం లేదు అనుకున్న వారు అయితే కనుక బటర్ వేసుకోండి, లేదంటే నెయ్యి వేసుకోండి. ఈ ప్లేస్లో నేనైతే కనుక డాల్డానే యూజ్ చేశాను. ఇప్పుడు ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసి రోల్ బాయిలింగ్ అయినంత వరకు, వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచుకొని, ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా పిండిని, మైదా పిండిని, ఆ మైదా పిండిని వేసేసి ఒకసారి బాగా ఇందులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ మైదా పిండి హెల్త్కి మంచిది కాదని తెలుసు, కానీ యాజ్ it is మన స్వీట్ షాప్లో కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ మైదా పిండే వాడుకోవాలి. లేదు హెల్త్ పరంగా కావాలి అనుకుంటే దీని ప్లేస్లో రైస్ ఫ్లోర్, బియ్య పిండి అనేది వాడుకోవచ్చు. కానీ అలా కావాలి అనుకుంటే కనుక మైదా పిండితో మాత్రమే మనకు అది సాధ్యమవుతుంది. సో ఇలా పిండి అంతా వాటర్లో కలిసేంత వరకు మీడియం ఫ్లేమ్. ఇప్పుడు మనం పిండి వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అంతటినీ ఒకసారి కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించేసి, ఇది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం దీన్ని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా పిండి ఎక్కడా లేకుండా కలుపుకోవాలండి. ఒకవేళ అక్కడక్కడ పిండి ఉండిపోతే కనుక చెగోడీలు చేసినప్పుడు పేలే అవకాశం ఉంటుందంటే అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగా అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అయితే కనుక మనము ఈ పిండిని కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే చేగోడీలు యాజ్ it is బయట మనం ఎలా కొనుక్కుంటున్నామో అలానే వస్తాయండి. ఫైనల్గా పిండి అయితే చూడండి ఇలా కలిపేసుకొని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే చేతితో పామవలసిన అవసరం అయితే లేదండి. చేతితో పామితే ఎంత నొప్పి వస్తుంది కదండి. ఈజీగా అయిపోయే ప్రాసెస్ ఏంటంటే ఒక మురుకులు గొట్టం తీసుకొని అందులో పెద్ద హోల్స్ ఏదైతే ఉంటుందో ఆ షేప్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకొని ఏదైనా ఒక టేబుల్ ఉంటే టేబుల్ పైన అయితే లైన్గా లైన్స్ వేసుకుంటే ఈజీగా chegodi అనేది మనం చేసుకోవచ్చు. పిండి వేసే ముందు ఒక్కసారి మురుకులు గొట్టం కాస్తంత ఆయిల్ వేసుకుంటే అస్సలు అతుక్కోకుండా ఈజీగా మనకి కిందకి లైన్స్ అనేది వచ్చేస్తాయి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలాగా లైన్స్ అన్నీ నేను ఇలానే వేసుకున్నానండి. చాలా అసలు చాలా ఈజీగా చేసుకున్నాను చెగోడియాలు అయితే. నాకైతే 2 పల్లెలతో వచ్చాయండి చెగోడియాలు ఈ పిండికే. చాలా చాలా ఈజీ. బయట అయితే మనకి ఎంత ఎక్స్పెన్సివ్ కదా, అదే ఇంట్లో చేసుకుంటే హెల్తీగా అది మనం ఒకేసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. అదే బయటనైతే మాటి మాటికి అలాగే ఫ్రై చేస్తూ ఉంటారు. సో లైన్స్ అన్నీ వేసుకున్నాక ఇవి చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక ఫింగర్ పెట్టేసి అందులో పెట్టేసుకుంటే కరెక్ట్గా సైజ్ అనేది సరిపోద్ది. ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వరకు అయితే thank you so much. ఈలోపు నాకు చెగుడీలన్నీ రెడీ అయిపోయి ఇలా రెడీ చేసి సైడ్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇందులో మనం ముందుగా చేసి ఉంచుకున్నాక చెగుడీలు అవి డైరెక్ట్గా కళాయిలో వేసకుండా ఇలాగా చిల్లులు గరిటె ఏదైనా ఉంటే అందులో వేసి వేసుకుంటే కనుక మనకి కిందకి అతుక్కోపోకుండా ఉంటాయండి. ఎందుకంటే డైరెక్ట్గా ఫస్ట్ టైం వేసినప్పుడు డైరెక్ట్గా వేసేస్తే కనుక చెగుడీలన్నీ కిందకు అతుక్కుపోయి మాడిపోయేటట్టు ఉంటాయి. నెక్స్ట్ అవి వేసేసిన తర్వాత అవి పైకి తేలేంత వరకు మనం వీటిని కలపకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఈ చెగుడీల్ని పైకి తేలినాక అటు ఇటు అటు ఇటు కదుపుతూ కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కాస్త జల్లెడలోకి తీసుకొని ఇలా చేస్తే ఆయిల్ అనేది పట్టకుండా కాస్త లైట్ ఆయిల్తోనే మనకి ఫ్రై అవుతాయి. ఇలా అయితే కంపల్సరీ చేసుకోండి. నెక్స్ట్ ఇవి వేసేసినాక మనం ఏదో పని చేసుకుంటాము అనుకుంటే కనుక అవ్వదండి. ఇలా దగ్గరుండి కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. కాసేపటికి ఒక 10 మినిట్స్ అయితే కనుక ఇవి మనకి పడుతుంది. ఎందుకు అంటే ఎక్కువ వేసాను, నెక్స్ట్ ఏమో కాస్త ఫ్రై అవ్వటానికి కూడా టైం అనేది పడుతుంది. ఫైనల్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ కలర్ ఉన్నప్పుడే తీసుకోండి, ఎందుకంటే బయటకు వచ్చినాక మరి కాస్త కలర్ అనేది వస్తుంది కాబట్టి ఇలా తీసుకుని మనము సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇంకా రెండవ వాయి కూడా సేమ్ యాజ్ it is ఎలా వేసుకున్నామో అలాగా. ఇప్పుడు ఏంటంటే రెండోసారి గరిట అయితే పెట్టవలసిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేయచ్చు. ఇలా ముద్దలు ముద్దలుగా అతుక్కుపోయినా పర్వాలేదండి, ఆయిల్లో వెయ్యగానే మనకి విడివిడిగా అయిపోతాయి. చూసారు కదా, ఫస్ట్ టైం కూడా నేను ఒక ముద్దలాగే వేశాను, కానీ ఎంత విడివిడిగా వచ్చాయో. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. రెసిపీలో ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ బాక్స్ ద్వారా అడగండి, చెప్తాను. చాలా చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే కనుక. అలాగే రెసిపీ రెడీ చేసుకున్నాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ అనేది వేసుకోండి. ఫైనల్గా ఇది రెండోసారి కూడా వేసుకున్నాను. నాకైతే 4 సార్లు వేపించుకోవడానికి సరిపోయిందండి. అలా వేపించుకొని సర్వ్ చేసుకోవడమే. బాయ్.